ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
సో ప్రజెంట్ ఏమేమి మూవీస్ చేస్తున్నారు?
ముద్ర అని అదే ఇంకా టైటిల్ అది మారుస్తారేమో. నిఖిల్ సినిమా ఒకటి చేస్తున్నాను అండి, సర్వానంద్ సుధీర్ గారి సినిమా ఒకటి చేస్తున్నాను, సమంత గారి సినిమా ఒకటి చేస్తున్నాను, బేబీ, ఇంకో చిన్న సినిమా ఒకటి చేస్తున్నా. అందరూ కొత్త.
నిఖిల్ ఇన్ని రోజులు అతను ఫుట్ ఇన్ని అవర్స్ ఇన్ని ఇన్ని గంటలు ఫుట్పాత్ మీద ఉన్నాడు, ఫుడ్ కూడా లేదు అని చెప్పని మీరు రాజ్ తరుణా?
నిఖిల్ గారు నిఖిల్ కాదు రాజ్ తరుణ్. అది
ఓకే. మీరు ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను, పేరు కరెక్ట్ గుర్తులేదు నాకు, కంటెంట్ గుర్తుంది మైండ్లో. ఆ అబ్బాయి చాలా స్ట్రగుల్ అయ్యాడని చెప్పి మీరు చాలా ఎమోషనల్ అయ్యారు. ఏంటి అబ్బాయి మీకు ఏమన్నా తెలుసున్న అతనా, ఫ్రెండా?
కాదండి, అది ఎమోషన్ కాదు. అది ఏమైందంటే నేను ఐ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు కూడా వాటర్ లైట్ ఎక్కువైతే గ్లిటర్ అయిపోతుంది నా ఐస్.
Right right right
నేను అది చెప్పినప్పుడు అది ఫీల్ అయ్యాను నేను, కానీ నాకేమి ఎదురాల.
okay.
నేను ఇది ఎక్కువ ఇలా అన్నా, అక్కడ కట్ చేశారు అది.
<laughs>
అది మీ జిమ్కే.
మా మళ్ళీ నా నాకేనా ఇప్పుడు అది? మాకేనా?
ఏ అందరం ఒకటే కదా, మన అందరం ఒకటే కదా.
అంటే మీడియా అందరూ ఒకటేనా? <laughs> సరిపోయింది మీరు.
రాజ్ తరుణ్ గురించి చెప్పుకుంటా కళ్ళంట నీళ్ళు పెట్టుకుని రాజా
అవును, ఎమోషనల్ అయిన రాజా రవీంద్ర ఇస్తే అంటే మీ ఇద్దరికైనా ఫ్రెండ్షిప్ ఉందా ఏంటి అని అనుకున్నా.
మా మదర్ చూసి ఉంటుందేమో కానీ నేను ఏడవటం మా ఆవిడైతే చూడలేదు ఇప్పుడు దాకా. ఎప్పుడైనా ఏడవరా అంటాను.
సో మీ ఆవిడ మిమ్మల్ని ఏమి ఏడిపించలేదు అయితే.
ఏం చేసినా ఏడవం కదా. మా ఫాదర్ అప్పుడు కూడా మా మదర్కి చెప్పా, ఏడుస్తా ఉంటే మా ఫాదర్ని తీసుకొచ్చారు, స్నానం చేపిస్తారు కదా శ్మశానం తీసుకెళ్ళే ముందు.
అవును అవును అవును.
మా ఇంటికి మా ఊళ్ళో బేరాన్ని ఉండగా మా ఫాదర్ ఒక గుడి కట్టించారు. అందులో మూల విగ్రహం లక్ష్మీదేవి అనమాట. ఎవ్రీ లక్షవారం నైట్ తీసుకొచ్చి మా ఇంటికి పెడితే నేను మార్నింగ్ విగ్రహానికి చింతపండు అవి పెట్టి స్నానం చేసి బ్రాస్తాను. ఇస్తే మా మదర్ దాన్ని చీర కట్టి వస్తే పంతులు గారు వచ్చి పట్టుకెళ్ళి మళ్ళీ గుడిలో పెట్టేవారు.
ఓకే ఓకే.
అది ఎవ్రీ వీక్ జరిగేది.
భీమవరంలోనండి? ఇప్పుడు ఇప్పుడు మరి మీరు ఇక్కడున్నారు, అక్కడ పరిస్థితి ఏంటి, ఎవరు చేస్తున్నారు అక్కడ?
ఇప్పుడు చాలా ఏళ్ళు అయిపోయింది, అది గవర్నమెంట్ తీసుకుందండి గుడి.
ఓకే.
మా ఫాదర్ అలా కూర్చోబెట్టి స్నానం చేస్తున్న మా మదర్ అంటే చాలా ఇది అంటే నేను మదర్ దగ్గరికి వెళ్ళి చెప్పా, నా చిన్నప్పుడు మన ఇంటికి విగ్రహం వచ్చినప్పుడు స్నానం చేస్తే నువ్వు అలంకరించి పంపించావు కదా, ఇప్పుడు ఒక విగ్రహం వచ్చింది స్నానం చేపిస్తున్నారు, అలంకరించి పంపుదాం. చిన్నప్పటి నుంచి నువ్వు నాకు ఆధ్యాత్మికంగా నువ్వు తీసుకెళ్ళావు కదా, ఎన్నో చెప్పావు, ఇటువంటి సిచ్యువేషన్ ఉందే మన చుట్టాలకు వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి ఎన్నో మాట్లాడావు, అవన్నీ సొల్లు కవర్లని నువ్వు ఏడిస్తే నేను అనుకుంటా, ఏడుస్తావా అని అడిగితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏడాల. ఆ రోజు నేను అది బాగా ఫీల్ అయ్యా మా మదర్ విషయం.
ఇప్పటివరకు ఎన్ని భాషల్లో చేశారండి?
నేను మలయాళంలో ఒక సినిమా చేశాను, కన్నడ చేశాను, తమిళ్ చేశా, హిందీలో ఒక సినిమా చేశాను, ఈవీ గారు డైరెక్ట్ చేశారు, బచ్చ అమితాబ్ బచ్చన్ గారితో.
ఓకే. అమితాబ్ బచ్చన్ గారితో.
తెలుగు అంతే. అంటే ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజ్లు చేసినట్టే.
ఓకే.
అంటే మన సౌత్ ఇండియన్ లాంగ్వేజ్లో హిందీ.
మీ ఫస్ట్ మూవీకి ఇప్పుడు ప్రజెంట్ చేసే మూవీకి రాజా రవీంద్ర గారిలో వచ్చిన మార్పు ఏంటి అంటే ఏం చెప్తారు?
తెల్లగడ్డం.
<laughs> జాస్ చలమేశ్వర గారు బొచ్చుడిపోయిందన్నారు, మీరు తెల్లగడ్డ వచ్చేసిందన్నారు. సరే, పర్సన్ వైజ్గా చెప్పారు, యాక్టింగ్ వైజ్ చూసుకుంటే
అంతే. మనకి అక్కడ నేర్చుకుని ఏదో డెవలప్ అయిపోవాలి, అలాగే ఉండదు. అలా ఉండుంటే వాటికి మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవుతున్నామో. అలాగే ఉండదండి, డెవలప్మెంట్ ఏమి ఉండదు.
అంటే మీ మీ కెరీర్ గ్రాఫ్ ఒకసారి అంతా మీరు చూసినప్పుడు అదే నేను నేను విన్నాను అలీగఢ్ షోలో మీరు మాట్లాడింది, అంతకుముందు మీ షోస్లో మీరు మాట్లాడింది నేను విన్నాను.
ఏజ్లో తేడా తప్ప. ఇక్కడ గ్రాఫులు అవన్నీ వేసుకోవటాలు ఏముండదు.
అంటే నాకు అనిపించింది ఏంటంటే మీరు లైఫ్నే సీరియస్గా తీసుకోలేదా, లేకపోతే పర్టికులర్ కెరీర్నే సీరియస్గా తీసుకోలేదా, అవసరం లేదు కదా అని పెద్దగా పట్టించుకోలేదా?
అంటే అంటే అండి నాకు రమణ మహర్షి గారు అంటే బాగా ఇష్టం. చిన్నప్పటి నుంచి at the age of ten నేను ఫస్ట్ టైం ఆశ్రమంకి వెళ్ళాను.
నిజమా? నేను ఇప్పుడు వెంకటేష్ బాబు గారు మీరు కలిసి రమణ మహర్షి గారి దాంట్లో ఉన్నారని అనుకుంటున్నాను, అప్పటి నుంచి ఉన్నారా?
లేదు లేదండి, లేదు లేదండి. మా ఫాదర్ మా మదర్ కూడా బాగా ఇది. ఫస్ట్ టైం నాన్నగారిని జిన్నూరులో ఉంటారు.
నేను నిజంగా నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం.
ఏ
ఆర్జీవి గారు తిరుపతి వెళ్ళి పైన పం పట్టు కండువ ఇలా వేసుకుంటే అందరూ ఎంత ఆశ్చర్యపోయారు. రాజా రవీంద్ర గారు
ఆర్జీవి గారితో పోల్చొద్దులేండి.
నేను అంటే ఇన్నాళ్లలో మీ లైఫ్లో ఈ మిస్టేక్ నేను చేశాను, ఇది చేయకుండా ఉంటే బాగుండేది అని ఎప్పుడన్నా ఫీల్ అయిన సందర్భం ఉందండి? దేవుడా అని అవుతారు.
ఇదే అండి, ఇలా ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు అనుకున్నా కానీ ఇవ్వాల్సి వస్తుంది.
ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు అనుకున్నారా? ఎన్ని రోజుల నుంచి అడుగుతా తెలుసా అండి ఆయన్ని, ఏమంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిందా, సంవత్సరం కూడా మారిపోయిందా?
అదే అండి, అంటే ఈ మిస్టేక్ మళ్ళీ మళ్ళీ చేయకూడదని చేస్తున్న మిస్టేక్ ఇదే. ఎందుకన్నా రామ్ గోపాల్ కనిపించాడు కదా నాలో.
చూడు నాకే
నేను అలా ఫీల్ అవునండి, మిస్టేక్ అని ఏం ఫీల్ అవను, చేసినా ఫీల్ అవను. అంటే మిస్టేక్ చేయకుండా దేవుడు కూడా లేడు. ఎవడైనా పుట్టాక మిస్టేక్స్ కొన్ని వందలు ఉంటాయి, అదే అందులోంచి నేర్చుకోవాలి. అంటే ఒక మిస్టేక్ పెద్ద మిస్టేక్ అలా ఏముండదండి. ఎవ్రీడే ఐదారు చేస్తుంటాం, చేసిన ఏం చేస్తుంటాం.
చేసిన చేస్తుంటారండి, చెప్పడం చూడండి ఎంత బాగా చేస్తుంటారు.
అవును, అనుకోకుండా. అంటే అండి మిస్టేక్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఒక మిస్టేక్ జరిగింది అనుకోండి, ఇదే సిచ్యువేషన్ మళ్ళీ వచ్చినప్పుడు ఆ మిస్టేక్ జరగకుండా వేరే జరుగుద్ది. అంటే ఒకటే జరగదు కదా, సిచ్యువేషన్ మారుతూ ఉంటుంది, అన్నీ మారుతుంటాయి. కాబట్టి నన్ను అడిగితే అడిగారు, ఇంకెవరిని అడగండి.
సరే బాబు, నాయన అడగనివ్వండి.
మీ నవ్వు బాగుంటుంది, చెయ్యి ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నారు?
లేదు లేదు.
మీ డైమండ్ ఉంగరాలు చూపిద్దాను మాకు.
చీ చీ చీ, నేను ఇలా పెట్టేసుకుంటాను అలా అయితే అసలు కాదండి. యా, ఏ, మీరు నవ్వేసి నేను క్వశ్చన్స్ మర్చిపోతున్నాను అసలు గోలా. అయ్యో పెట్టేశాను లోపలికి డైమండ్ లైవ్ ఏం లేదు.
ఓకే,
చిరంజీవి గారితో పరిచయం ఎలా అని అంటే ఏం చెప్తారు మీరు? అసలు ఫస్ట్ మీరు ఎలా కలిసారు, కలవడం జరిగింది?
అంటే స్నేహం కోసం సినిమాలో రవికుమార్ డైరెక్టర్, కెఎస్ రవికుమార్,
ఉమ్.
ఆయన తమిళ్ నన్ను ఇంటర్వ్యూ చేశారు. నా ఫస్ట్ ఫైవ్ ఫిల్మ్స్కి ఆయన డైరెక్టర్ కెఎస్ రవికుమార్.
ఉమ్. ఓకే.
స్నేహం కోసం సినిమాకి షూటింగ్ వచ్చినప్పుడు నా ఫోన్ సార్, ఇలా చిరంజీవితో సినిమా చేస్తున్నారా, రా లొకేషన్ రా, నాకు ఎవరు తెలియదు ఇక్కడ, ఇబ్బందిగా ఉందంటే వెళ్ళా.
ఉమ్.
వెళ్తే ఈ సినిమా తమిళ్ వెర్షన్ ఆయనే డైరెక్టర్.
ఓకే. రైట్.
ఆ సినిమా చూసామంటే చూడలేదంటే డివిడి ఇచ్చారు చూడమని. నా దగ్గర డివిడి ప్లేయర్ లేదంటే ఆయనే ఇచ్చారు డైరెక్టర్.
ఓకే.
చూసి ఆయన తిట్టే, ఈ సినిమా చిరంజీవి గారు చేయటం ఏంట్రా, తమిళ్లో రజనీకాంత్, తెలుగులో చిరంజీవి గారు,
ఉమ్. ఓకే.
నువ్వు శరత్ కుమార్ సినిమా చిరంజీవి గారితో తీస్తున్నావు, అసలు వాళ్ళు ఎలా చేస్తున్నారు సినిమా అని.
ఆ.
అంటే లంచ్లో చిరంజీవి గారు పిలిచారు నన్ను.
ఉమ్.
ఏమన్నావు నువ్వు డైరెక్టర్తో అన్నారు. కొంప నేనేమన్నా చెప్పు పర్లేదు ఇలా అన్నాను. అలా ఎందుకు అనిపించింది నీకు అన్నారు. ఆ సినిమాలో విజయ్ కుమార్ క్యారెక్టర్ దగ్గర చిరంజీవి గారు ఎలా ఉంటారు,
అవును, చేతులు కట్టుకుని ఉంటారు. అవును
వాళ్ళిద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్ అయినా ఈయన పని అయినా అది ఆయన ఓకే.
అవును
చిరంజీవి గారు కొడుకుంటారు, ఆయన కూడా విజయ్ కుమార్ గారి దగ్గర ఇలాగే ఉంటారు.
అవును.
ఆయన ఫ్యాన్గా మెగాస్టార్ కదా. ఇప్పుడు విజయ్ కుమార్ అక్కడ అంటే ఇమేజ్ని బట్టి చెప్తున్నా, విజయ్ కుమార్ తమిళ్లో పెద్ద ఆర్టిస్టు, మన తెలుగులో చాలా తక్కువ సినిమాలు చేశారు.
ఉమ్. అదే అదే. అవును అవును అవును.
ఆయన దగ్గర ఈయన చేతులు కట్టుకున్న చోట నాకు ఎక్కడో నచ్చలా అది చెప్పా.
ఉమ్.
తర్వాత ఈవినింగ్ ప్రొడ్యూసర్ గారు కారులో తీసుకెళ్ళి రత్నం గారు, అంటే బీహార్ నుంచి వచ్చావు అనుకున్నాను, బీహార్ అనుకున్నావు, ఇదేమన్నా కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నా, ఏం మాడుతావు నువ్వు వచ్చి అక్కడ ఏం మాడుతున్నావు, ఎన్ని కోట్లు పెట్టింది తెలుసా మీకు, ఫుల్గా వాయించారు.
ఉమ్.
నేను మొన్నటి లొకేషన్కి వెళ్ళటం మానేసా.
ఉమ్.
అప్పుడు రవికుమార్ ఫోన్ చేశాడు, బాబు నీ సినిమా చూసినందుకు నాకు బాగా పెట్టావు, ఇక్కడ ఉండాలి నేను తెలుగు ఇండస్ట్రీలో, నువ్వు వెళ్ళిపోతావు ఆ సినిమా చేసి, నేనైతే ఎక్కడికి రాను. చిరంజీవి ఫోన్ చేశారు, రా.
ఉమ్.
ఇంకా ఆ సినిమా అయ్యి ఆయన వెళ్ళిపోయాడు రవికుమార్, నేను అన్న దగ్గర ఉండిపోయాను.
అది స్నేహం కోసం.
మీకు ఆయనలో అంటే చాలామంది హ్మ్, ఆహ్, చిరంజీవి గారని అనగానే మా అన్నయ్య అంటే మా అన్నయ్య అంటారు. మా ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళున్నారు. మీరు అతి సన్నిహితంగా సన్నిహితంగా ఉన్న వ్యక్తి కాబట్టి అడుగుతున్నాను. ఆయనలో మీకు బాగా నచ్చే లక్షణం ఏమిటి?
ఆయన ఎలా ఉన్నా ఇష్టం నాకు. ఆయనలో ప్రతీదీ నచ్చే విషయం. ఎలా చెప్పమంటారు, కొన్ని వందలు చెప్పగలను, ఇంటర్వ్యూ అంతా ఆయనతో అయిపోద్ది.
అయ్యో!
ఆయన మనం ఖాళీగా ఉంటే ఏం చేస్తాం, సొల్లు కబుర్లు యూట్యూబ్లో రాంగ్ హెడ్డింగ్స్తో వచ్చి చదివి ఆనందిస్తుంటాం కదా.
ఆ!
ఆయన ఏం చేస్తారంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో మెమరీ గురించి ఒకటికి వచ్చింది, లిమ్కా గిన్నీస్.
హ్మ్. అవును.
ఆయన పిలిచి ఆ మెమరీ ఎలా ప్రాక్టీస్ చేసామని చెప్పి ఈయన ప్రాక్టీస్ చేశారు.
ఓహ్!
మీరు ఆశ్చర్యపోతారు చెప్తే, సున్నా నుంచి వంద వరకు అంకెలే ఉండవు.
హ్మ్.
సున్నా ఒకటి ఒకటి సున్నా సున్నా ఒకటి ఒకటి సున్నా సున్నా అని వంద రాస్తారు.
హ్మ్.
మెమరీకి అది ఎగ్జామ్.
ఓహ్!
దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చూసి మూసేసి యాజ్ it is లైన్లో చెప్పాలి.
ఆ!
సున్నా ఒకటి ఒకటి సున్నా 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 ఒకటి సున్నా, అక్కడ ఏమున్నాయి, ఎన్ని సున్నాల తర్వాత ఒకట్లు ఉన్నాయి అన్నీ గుర్తుపెట్టుకోవాలి.
ఓహ్! ఓకే.
ఆయన one to hundred, hundred to one చెప్పగలరు అన్న.
హ్మ్.
లేకపోతే ఏ మ్యా మెడిసిన్స్ మ్యాజిక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పిలిచే టెక్నిక్స్ నేర్చుకుని వీళ్ళందరూ చిన్నపిల్లలు అప్పుడు చరణ్ వరుణ్ వీళ్ళ వాళ్ళందరికీ క్లోజ్డ్ దీంట్లో ఆ టెక్నిక్స్ చేసి చూపిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఒకసారి పాముతో యాక్ట్ చేయాల్సి వచ్చింది మృగరాజులో, అది నేను కాదు వేరే ఆర్టిస్ట్. ఆయన ఓ భయపడిపోతున్నాడు. ఈయన జస్ట్ ఒక ఎంత దాన్ని అలా అలా పట్టుకుని ఇలా పట్టుకుని జస్ట్ ఇది ఇలా పట్టుకో, దాన్ని ఎక్కువ ప్రెస్ చేయకు, నీకెంత భయం ఉంటుంది దానికి అంత భయం ఉంటుంది, అప్పుడు రివర్స్ అవుద్ది, దాన్ని అలా హ్యాండిల్ చేయి, దానికి ఇలా మూమెంట్ ఉంటుంది, ఆ మూమెంట్ నువ్వు హోల్డ్ చేయకు గట్టిగా భయంతో అని జస్ట్ ఇలా రెండేళ్ళతో పట్టుకుని అలా పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అది అలా ఉంది హ్యాపీగా పిల్లోని ఎత్తుకున్నట్టు.
బాబోయ్! నాకు యమ భయం అసలు పామంటే.
ఒకటని కాదండి, ఇలాగే మీకు కొన్ని వందలు చెప్తా. హార్స్ రైడింగ్ అని ఎక్కడా నేర్చుకోలే,
ఆ! నేర్చుకోలేదా? ఆ! ఓకే.
ఎక్కడో షూటింగ్లో గుర్రం ఉంటే ఎక్కి చేస్తారు అంతే. ఆయన హార్స్ రైడింగ్ ఎలా చేస్తారు మీకు తెలుసు కదా,
'కొండవీటి దొంగ' అప్పటి నుంచి ఆయన
అసలు చేతులు వదిలేసి కూడా చేయదు. అది ఎక్కడ నేర్చుకుని చేయలే.
అవును.
ఆయన క్లాసికల్ డ్యాన్స్ రాదు, ఏ డ్యాన్స్ ఆయన నేర్చుకోలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ డ్యాన్స్ చేసినప్పుడు నేను కూడా హీరోగా ఏదో ఒకటి రెండు సినిమాలు చేశాను, అది చేసా.
అయ్యో!
చేసినప్పుడు హ్యాండ్స్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు, తెలుసండి మీకు ఎంత కష్టం.
ఆ!
మీకు ఆర్టిస్ట్ కాదు, మీకు డైలాగ్ చెప్పినప్పుడు కూడా అనిపిస్తుంది చేతులు ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు.
ఎగ్జాక్ట్‌లీ. నిజం. కరెక్ట్ అది.
మీకు ఇంటర్వ్యూ చేసినప్పుడు తెలియట్లే ఎక్కడ పెట్టుకోవాలో. అయ్యో మళ్ళీ మీ డైమండ్ అన్నీ చూపించేస్తారు.
మీ అలవాట్లో పొరపాటు సార్.